సిగాచి కంపెనీ యాజమాన్యము ఈరోజు ఫైర్ యాక్సిడెంట్లో చాలామంది హాస్పిటల్ పడ్డారు, కొంతమంది చనిపోయారని తెలుస్తూ ఉంది. లెక్కలు తేల్చలేరు, ఇంకా ఒకరే చనిపోయారని చెప్తా ఉన్నారు. ఇంకా బిల్డింగ్ కింద ఎంతమంది ఉన్నారో తెలియదు. దీన్ని పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం కలెక్టర్ గారు రావడం జరిగింది, ఎస్పీ గారు రావడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో మేనేజ్మెంట్ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎక్కడ సేఫ్టీ ప్రికాషన్ లేకుండా వీళ్ళు కంపెనీ నడుపుతా ఉన్నారు. ముప్పై సంవత్సరాల సంది ఎక్కడెక్కడ పైప్ లైన్ తుప్పు పట్టి ఉన్నది, ఎక్కడెక్కడ ఏమాత్రం సేఫ్టీ లేదు వర్కర్లకు. వారి ప్రాణాలతో చెలగాటమాడి కంపెనీ నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు జరిగిన యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన వారు కానీ, బర్నింగ్లో కాలిన వారు కానీ వారికి పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబాలకు జాబులు ఇవ్వాలి. చనిపోయిన వారికి కోటి రూపాయలు దాటకుండా విశాఖపట్నంలో మన కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. కోటి రూపాయల కంపెన్సేషన్ ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు వీళ్ళు, కంపెనీ నడపలేరు. రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళతో వీళ్ళ మీద కఠినమైన చర్యలు, ప్రభుత్వం నుంచి కఠినమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు కానీ, లేబర్ డిపార్ట్మెంట్ వారు కానీ, సేఫ్టీ ప్రికాషన్ డిపార్ట్మెంట్ కానీ ఎక్కడ ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఆ కంపెనీ నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు జరిగిన ఘటన దుర్ఘటన. ఈరోజు దీని గురించి చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కోటి రూపాయల కంపెన్సేషన్ చచ్చి చనిపోయిన వారికి, దెబ్బలు తగిలిన వారికి పూర్తిగా ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ కుటుంబాలకు జాబ్లు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.